kakarakaya చూడండి ఎంత బాగా చేశానో, అసలు భలే టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి అంతే. సో మరి తయారీ విధానం చూసేద్దామా? సో కాకరకాయలు కట్ చేసుకొని నీళ్ళలో వేసేసాం కదా. ఇప్పుడు ఒక బౌల్ శనగపిండి తీసుకోండి. ఇందులో కాస్త పసుపు, ఏంటో పసుపు అనగానే నా చేతికి ఎక్కువ వచ్చేస్తుంది, కొద్దిగా గరం మసాలా వేయండి. ఇది ఎవరెస్ట్ గరం మసాలా, మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసుకోండి. అండ్ కారం, kakarakaya కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ధనియాల పొడి, పిండికి సరిపడా ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ మిక్స్ చేయండి. వాటర్ వేసి పిండిని తడుపుకోండి. మనం బజ్జీ పిండి ఎలా తడుపుతాం అలా అన్నమాట. ఉండలు లేకుండా మిక్స్ చేసేయండి. కొంచెం పల్చగానే ఉండాలి పిండి. ఎప్పుడు ఇలా ఫింగర్స్ని బౌల్కి టచ్ చేస్తే ఉండలు లేకుండా పిండి కలిసిపోతుంది. ఇలా ఇంకొంచెం వాటర్ పడుతుంది. ఇలా పిండిని ఉండలు లేకుండా కలిపేసుకోండి. సో పిండి రెడీ అయిపోయింది కదా. ఇందాకనే మనం కాకరకాయల్ని కూడా రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటికి నీళ్లు లేకుండా ఇలా వాటర్ తీసేయండి. ఇలా అన్ని వాటర్ తీసేసి ఫస్ట్ పక్కన పెట్టేసుకుందాం. మ్యాక్సిమం చేదు ఇందులోకి వచ్చేస్తుంది. ఉప్పు నీళ్ళల్లో చాలాసేపు నానబెట్టాం కదా కాకరకాయల్ని. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం రండి. ఇప్పుడు కాకరకాయల్ని ఇలా వదులుగా తీసుకొని ఒక సైడ్ పిండి ముంచిన తర్వాత ఇలా లోపలికి అద్దండి. ముక్కకి మొత్తం చక్కగా పిండి పట్టుకోవాలి. అలానే మరీ ఎక్కువ పిండి ఉన్నా కూడా బాగుండదు. ఇట్లా చేసుకొని అలా ఫ్లవర్ లాగా మనకు కనిపించాలి. ఇప్పుడు వేడిగా ఉన్న నూనెలో వేసేసుకోండి. మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే. ఎక్కువ పిండి ఉన్నా కూడా బాగుండదు, అది గుర్తుపెట్టుకోండి. వైపు వేగాక రెండో వైపు తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్ లాగా కాకరకాయలు. ఇలా ఫ్లవర్స్ లాగా వస్తాయి. అంతే, సింపుల్గా ఫ్రై చేసేసుకోవడమే. బాగున్నాయి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చల్లగా అయిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేయండి. బాయ్.